శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే తప్పులు అనేది అస్సలు చేయకండి. ఇలా చేస్తే మీరు శివలింగానికి అభిషేకం చేసినా కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. సో శ్రావణ మాసాల్లో, కార్తీక మాసాల్లో అలాగే శివలింగానికి ఎక్కువగా జలాభిషేకం చేస్తే పుణ్యం అని అనుకుంటారు. సో తొందరలోనే కార్తీక మాసం కూడా రాబోతోంది. అందులోనూ ఈరోజు సోమవారం కాబట్టి మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు పాపాలు కూడా దూరం అవుతాయి అభిషేకం చేస్తే అని పురాణాల్లో చెప్పబడింది. సో జలాభిషేకం చేసే సమయంలో అయితే కొన్ని తప్పులు చెప్పకు చేయకూడదు అని కూడా పురాణాల్లో చెప్పబడింది. సో పూజ చేసిన పుణ్యం రాకపోగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది. సో అందుకనే అస్సలు అలాంటి తప్పులు చేయకండి. జలాభిషేకం చేస్తే పుణ్య నదుల్లో మీరు వెళ్ళి స్నానం చేసినంత ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఎప్పుడూ కూడా జలాభిషేకం నిలబడి చేయకూడదు. కూర్చొని లేదా కొద్దిగా వంగి భక్తితో జలాభిషేకం చేయాలి. శివలింగంపై తులసి ఆకులని అస్సలు ఎప్పటికే గాని పెట్టకూడదు, గుర్తుంచుకోండి. సో చాలా మంది పెడుతూ ఉంటారు. శివలింగానికి జలాభిషేకం చేసేటప్పుడు శంఖాన్ని వాడకూడదు. చాలా మంది శంఖాన్ని మీద నుంచి వాటర్ అనేది శివలింగానికి పోస్తూ ఉంటారు, అలా అస్సలు పోయకూడదు. అలాగే శివుడికి కుంకుమ పసుపు అసలు సమర్పించకూడదు. ఎందుకు అంటే శివుడు శాంతమూర్తి కాబట్టి కుంకుమ పసుపు ఇలాంటివి పెడితే ఉగ్ర రూపం చూపిస్తారు. అందుకనే శివుడికి ఎప్పుడు కూడా గంధం కానీ లేదా విభూది కానీ మాత్రమే అతనికి సమర్పించాలి. అలాగే చిరిగిన పువ్వులు, కుళ్ళిపోయిన పువ్వులు, లేదంటే ఆ పాడైపోయిన పువ్వులు ఇలాంటివి అభిషేకానికి అస్సలు వాడకూడదు. మారేడాకులు కూడా స్వచ్ఛంగా మూడు ఆకులు ఉన్నది మాత్రమే వాడాలి. అలాగే ఎర్రని పువ్వులు, మొగలి పువ్వులు, కెవడా వంటి పువ్వులు అనేది ఆ శివయ్యకి అస్సలు వాడకూడదు. కాబట్టి అభిషేకం చేసే సమయంలో ఈ విషయాలు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి.